పాల్గొనడానికి వచ్చినటువంటి మహిళలు మరియు పిల్లలు, అంగన్వాడీ ఆయాలు, అదేవిధంగా డిహెచ్ఎం ఆఫీసర్లు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇప్పుడు అక్కడ శంకుస్థాపన చేయడం జరుగుతున్నది. వారి యొక్క స్వహస్తాలతో వారు భూమి పూజ చేయడం జరుగుతున్నది. ఈ యొక్క మండల అభివృద్ధికి మన కోసం ప్రత్యేకంగా చిగురుమాడ పాల్గొనడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక
కొంచెం వెనక్కి జరగండి.
అభివృద్ధి కోసం, తెలంగాణ ఏర్పాటు కోసం వారి ప్రాణాలు సైతం విధంగా ముప్పై మూడు అంగన్వాడీ కేంద్రాలకు వారు రంగులు వేయించడం జరిగింది. అదేవిధంగా మిగతా పాఠశాలలకు కూడా రంగులు వేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. విధంగా ప్రతి శుక్రవారం జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మొదలుపెట్టి దుస్తుల పంపిణీ కార్యక్రమంలో ఇప్పుడు పంపిణీ చేయడం జరుగుతున్నది. మన మండల కేంద్రంలో నిర్వహించుకోవడం నిజంగా మన యొక్క నియోజకవర్గ ప్రజల అదృష్టం. అదేవిధంగా అదేవిధంగా సిడిపిఓ రూరల్ శ్రీమతి సిడిపిఓ, అదేవిధంగా high school high school H M Rabiya madam గారు, ప్రైమరీ స్కూల్ సుజాత మేడం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఈ సభలో పాల్గొనడానికి వచ్చిన పాత్రికేయులు, పుర ప్రముఖులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
మనకు కొత్తగా మంజూరైన అంగన్వాడీ బిల్డింగ్ ఫౌండేషన్ కొరకు వచ్చేసారు, వారికి స్వాగతం సుస్వాగతం సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్న ముఖ్య అతిథులు ఇచ్చేసిన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, అమ్మ ఇక్కడ ఇక్కడ పెట్టండి, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు, డిఆర్డీఓ గారు, డిఎంఎండ్హెచ్ఓ మరియు మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి గారు మరియు వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనకి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేయాల్సి
మంత్రి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం విజయవంతంగా జరుగుతున్నది.
పర్లేదు సార్, అయితే మీరు అందరికీ మీకు ఇచ్చి అందించాము. ఆ రోజు ఇక్కడ మనకు ఇప్పుడు పిల్లలకు పంపిణీ చేశాము. అదేవిధంగా సంవత్సరం కాలం జరిగింది కాబట్టి దానికి ఇంకా ఈ వారం పది రోజులు అదేవిధంగా ప్రీ స్కూల్ పిల్లలకి యూనిఫామ్స్ కూడా ఇచ్చామంటే ఇది మన జిల్లాలో ప్రత్యేక.
వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇంతకుముందు పార్టిసిపేట్ అయినరా?
అందరికీ గుడ్ మార్నింగ్. వచ్చిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ, సర్పంచ్ వాళ్ళకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్.
మీ పేరమ్మా? అంజలి. Good morning. Thank you అమ్మా అందరికీ. ఇప్పుడు మన వెరీ గుడ్, వెరీ గుడ్, చెప్పాలి కొట్టండి అమ్మా, వెరీ గుడ్. మంచి బిడ్డకు జన్మనిచ్చి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మీకు ఆశీస్సులు ఇస్తా ఉన్నారు మన గౌరవ అతిథులు. ఒక మంచి కార్యక్రమం కదా, అందరం ఒక సామూహికంగా సీమంతాలు చేస్తూ ఎంతమంది ఆశీర్వచనాలు.